హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి హైదరాబాద్ స్టైల్ దమ్ బిర్యానీ అండి. తెలిసిందే కదా, పూర్తి కొలతలతో ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే మీకు వంట రాకున్నా కూడా మీరు ఈజీగా నేర్చుకోవచ్చండి. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో చూస్తేనే అర్థమైపోతుంది బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సేమ్ మీరు కూడా ఇదే విధంగా చేయొచ్చండి ఈ బిర్యానీ వీడియో చూస్తే. ఫస్ట్ అయితే దీనికోసం నేను ఒక కేజీ స్కిన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఒక కేజీ బాస్మతి రైస్. బాస్మతి రైస్ వచ్చేసి మనం త్రిబుల్ ఎక్స్ఎల్ తీసుకోవాలండి. త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే త్రిబుల్ ఎక్స్ఎల్ రైస్ అండి. దాంట్లో వచ్చి బ్రాండ్ ఏదైనా కానీ, అంటే యూనిటీ కానీ క్యూన్ ఆఫ్ పంజాబ్ కానీ ఏదైనా సరే అండి తీసుకోండి. మళ్ళీ దాంట్లో కోసం కొంచెం మనకు మసాలా కావాలి కదండి బిర్యానీ అంటే, దానికోసం నేను హాఫ్ కేజీ బ్రౌన్ ఆనియన్ కోసం నేను ఉల్లిపాయ తీసుకున్నానండి. హాఫ్ కేజీ అయితే మనకు కరెక్ట్గా సరిపోతాయి. దాంట్లో వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు బ్రౌన్ ఆనియన్ వెయిట్ చేసుకోవాలండి. బ్రౌన్ ఆనియన్ మెయిన్ అండి బిర్యానీకి. బ్రౌన్ ఆనియన్ మనకు మసాలా రావాలంటే ఎక్కువ ఈ బ్రౌన్ ఆనియన్ వేసుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్లో వేయకుండా చిన్నగా ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత ఇంకా కొంచెం మన మసాలా పెంచుకోవాలనుకోండి, అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుంది. కాక కాకపోతే వన్ కేజీకి మాత్రం మనకు హాఫ్ కేజీ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ బ్రౌన్ ఆనియన్ ఎప్పటి వరకు అంటే ఆయిల్ నుండి పైకి వచ్చే వరకు ఉంచాలండి. కాస్త లైట్ గోల్డ్ కలర్ కాగానే తీసేయాలి. పూర్తి గోల్డ్ కలర్ కాదండి, కాస్త లైట్గా ఆటోమేటిక్గా బయట తీయంగానే మంచిగా అవుతాయి. ఇలా చూడండి, ఇప్పుడు లైట్ బ్రౌన్ కలర్ అవుతున్నాయి కదా, ఇప్పుడు తీసేయండి. లైట్ గోల్డ్ కలర్ అవుతున్నాయి, ఇప్పుడు తీసేయాలి. ఇప్పుడు తీసేస్తే బ్రౌన్ అనేది కరెక్ట్గా వస్తుంది. బ్రౌన్ ఆనియన్ గురించి కూడా ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే మెయిన్ ఇదేనండి టేస్ట్ కారణం. తీసి ఇది కాస్త ఆరబోసుకోవాలి, బయట ఒక జల్లిగిన్నెలో వేసి పెట్టుకోవాలి. మీకు ఇది వచ్చేసి మినిమం హండ్రెడ్ గ్రామ్స్ లోపు రావాలండి. ఇలా రావాలండి. తర్వాత మాత్రం అవి పర్ఫెక్ట్గా అయిపోతాయి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక ముప్పై నుంచి నలభై గ్రాముల పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి తీసుకొని పేస్ట్ పట్టేసేయండి. కాస్త లైట్గా ఇందులో వచ్చేసి ఒక ఇరవై గ్రాముల పెరుగు వేసి పేస్ట్ పట్టేసేయండి. పచ్చిమిర్చి పట్టేసేయండి పెరుగేసి ఇరవై గ్రాములు వేసి. ఆ తర్వాత వన్ కేజీ చికెన్ బిర్యా chicken biryani కోసం చికెన్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి స్కిన్లెస్ తీసుకోవాలి. సాల్టు నేను ఇక్కడ మీకు గ్రాములు కూడా చెప్తానండి, ఏవేవి ఎన్ని గ్రాములు వేశారో. సాల్టు, కారం కారం వచ్చేసి ముప్పై ఆరు గ్రాములండి. సాల్ట్ వచ్చేసి డెబ్బై గ్రాముల దాకా సాల్ట్ పడుతుంది. పసుపు వచ్చేసి ఒక ఎనిమిది గ్రాముల నుంచి పది గ్రాముల మధ్య పడుతుందండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నూట ముప్పై ఐదు గ్రాములు పడుతుందండి. ఆ తర్వాత వచ్చేసి మనం బ్రౌన్ ఆనియన్ చేసాం కదండి హాఫ్ కేజీ, అవి వేసేయాలి. మీకు పూర్తి కొలతలండి. ఈ కొలతలు పర్ఫెక్ట్గా పాటిస్తే మీకు బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆ తర్వాత వచ్చేసి పుదీనా. పుదీనా వచ్చేసి మనకు మామూలుగా ఒక చిన్న కట్టలో సగం అండి, అంటే ఒక టెన్ రూపీస్ టెన్ రూపీస్ వరకు పడతాయి.
చూడండి, ఒక అరపిడికడు అనమాట. అది ఒక అరపిడికడు, ఇది ఒక అరపిడికడు, కొత్తిమీర అరపిడికడు, పుదీనా అరపిడికడు. ఆ తర్వాత వచ్చేసి కస్తూరి మేతి పొడి అండి. ఇది చాలా టేస్ట్ వస్తుందండి దీనివల్ల. ఇది వచ్చేసి ఒక స్పూన్ వేసుకున్నాం, చూ చూడండి. ఆ తర్వాత కలిపి బాగా కలపాలండి. బాగా ఎంత మంచి కలిపితే అంత బాగుంటుందండి. ముక్కకు ముక్కకు మసాలా పట్టాలి, అప్పుడే బిర్యానీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి పేస్ట్ పట్టాం కదండి, కొంచెం పెరుగు వేసి ఆ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి పావు కేజీ పెరుగు అండి. పెరుగు వచ్చేసి కొంచెం పులుపు ఉండాలండి, ప్యాకెట్ పులుపు కాదండి. మామూలుగా మనం మనం ఇంట్లో చేసిన పెరుగు అయితే పులుపు ఉంటే ఇంకా బాగా వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ అండి. ఇది వచ్చేసి కచ్చ మసాలా అండి. కచ్చ మసాలా అంటే మనం చెక్క, లవంగ, ఎలాచి ఈ మూడు లైట్గా వేడి చేసి వేసేయాలండి. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ చెప్పలేదు కదండి, ఆయిల్ వచ్చి ధనియా పౌడర్ అండి. ధనియా పౌడర్ వచ్చేసి ఒక స్పూన్ అండి. తర్వాత వచ్చేసి టెస్టింగ్ సాల్ట్ అండి. టెస్టింగ్ సాల్ట్ వచ్చేసి ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది మీరు వద్దనుకున్న వారు స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత బిర్యానీ ఆకండి, రెండు బిర్యానీ ఆకు వేసేయాలి. ఆయిల్ వచ్చేసి మినిమం పావు కేజీ పడుతుందండి. అంటే ఇందులో వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసేయాలి. ఆయిల్ నెయ్యి కలుపుకొని ఉండాలి. ఇలా మొత్తం మసాలా మొత్తం కలిపేసేయాలి. ఇప్పుడు ఆయిల్ వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్ ఉండాలి, నెయ్యి వచ్చేసి వంద గ్రాములు ఉండాలి. మీకు ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందండి బిర్యానీ. కొంచెం నెయ్యి కావాలనుకున్న వారు నెయ్యి పెంచుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇంకో యాభై గ్రాములు నెయ్యి పెంచుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు నిమ్మపచ్చ, ఒక నిమ్మపచ్చ బాగా నిమ్మరసం వచ్చిన పచ్చ పిండేసామండి. ఆ తర్వాత బిర్యానీ వాటర్ ఎంత పెట్టుకోవాలంటే మూడు లీటర్ల వాటర్ పెట్టుకోవాలండి ఒక కేజీకి. మూడు లీటర్ల వాటర్ పెట్టుకొని దాంట్లో ఇప్పుడు నలభై గ్రాముల ఉప్పు వేసేయాలి. దొడ్డుప్పు అండి. నలభై గ్రాముల దొడ్డుప్పు వేసిన తర్వాత ఇప్పుడు పూర్తి కొలతలండి, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మూడు ఏలక్కాయలు, ఒక ఐదారు లవంగాలు, రెండు చెక్క, చెక్క సైజు చూశారు కదా ఎంత చిన్నగా ఉందో అంత సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఇరవై గ్రాములు వేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఒక చుక్క ఆయిల్ అండి. ఆయిల్ ఎందుకంటే మంచి రైస్ పొల్లు పొల్లు అని వస్తుంది. ఆ తర్వాత కట్ చేసిన రెండు పచ్చిమిర్చి అండి, నిలువుగా చీల్చాలి. ఆ తర్వాత వాటర్ బాగా ఎసరు మరిగిన తర్వాత అప్పుడు మనం రైస్ వేసేయాలి. రైస్ మాత్రం మినిమం గంట నానాలండి. గంట నానితే బాగా టేస్ట్ వస్తుంది. రైస్ కూడా మంచి పొడుగు అవుతుంది. అందుకే ఖచ్చితంగా గంట ఉండాలండి రైస్ అనేది. ఇప్పుడు ఏ వేయంగానే కాసేపు కలబెట్టాలి, వెంటనే కలబెట్టాలండి. కలబెట్టి ఈ గంజి వాటర్ తీసుకొచ్చి మనం పక్కా పెట్టా కదండి చికెను, ఇందులో పోసుకోవాలి. ఇది మాత్రం ఒక వన్ అవర్ దాకా మాత్రం పర్ఫెక్ట్గా మసాలా అనేది మంచిగా పడుతుందండి. ముక్కకు మంచి సాల్ట్ పడుతుంది. కలిపి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోసాను ముక్కలో. త్రీ హండ్రెడ్ ఎంఎల్ గుర్తుపెట్టుకోండి. దీనివల్ల ఈ వాటర్ పోయడం వల్ల ముక్క అనేది మాడదండి, పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది బిర్యానీకి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలపాలండి. రైస్ మాత్రం చూస్తూ ఉండాలి. ఇలా లెగ్ పీసులన్నీ వన్ సైడ్ సైడ్ పెట్టుకోవాలండి. చెస్ట్ పీస్ వచ్చేసి మనకు ఎక్కువ తొందరగా ఉడకదండి. చెస్ట్ పీస్ వచ్చేసి నడి మధ్యలో పెట్టుకోవాలి. ఇలా అండి మొత్తం ఇలా మొత్తం మంచిగా పేర్చుకొని మంచిగా నీట్గా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి రైస్ కూడా మనకు అవుతుంటుందండి. ఈ లోపల రైస్ వచ్చేసి చూడండి, రైస్ వేసిన తర్వాత ఎంత పొడుగు వచ్చిందో. ఈ పొడుగు వచ్చిన తర్వాత ఇప్పుడు తీసి మనం వాటర్లో వేసేయాలి. అంటే సిక్స్టీ పర్సెంట్ అయిందండి రైస్ మాత్రం. సిక్స్టీ సెవెంటీ ఎయిటీ అండి, అదే పర్సంటేజ్. కాస్త పొడుగ్గా కావాలి ఫస్ట్ వాయి, సెకండ్ వాయి వచ్చేసి కాస్త బెండు కావాలి. ఇలా రావాలండి రైస్ వచ్చేసి మొత్తం. ఇప్పుడు సెకండ్ వాయి అండి. సెకండ్ వాయి వచ్చేసి కాస్త వంగిపోతుంది. ఈ సెకండ్ వాయి వేసేయాలి, సెకండ్ టైం వేసేయాలి బిర్యానీ అనేది, రైస్ అనేది. మీకు మెయిన్ ఏంటంటే బిర్యానీలో ముక్క మాడుద్దండి. ముక్క మాడితే వేస్ట్ అవుతుంది బిర్యానీ. అందుకే అందుకే నేను త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ చెప్పాను కింద. ఇప్పుడు మూడోసారి మొత్తం వేసేయాలండి మొత్తం. ఇప్పుడు పైనుంచి వంద గ్రాముల వాటర్ పోసేయాలి, hundred hundred litre hundred M L. ఆ తర్వాత వచ్చేసి చెప్పాను కదండి నెయ్యి. ఇది నేను మసాలాలకు దీనికి రెండింటికి యూజ్ చేశానండి. నూట యాభై ఆయిలు, వంద నెయ్యి, ఈ రెండు కలిపి పైనంగా కిందంగా రెండిట్లో వేసేయాలండి. నూట యాభై ఏమో కిందంగా పోయాలి, అటు మసాలాలో పోయాలి. వంద గ్రాములు ఏమో పైనుంచి పోయాలండి. ఆ తర్వాత వచ్చేసి సజీరా ఒక ఒక గంట నేను గంజి వాటర్ కూడా పైనుంచి పోసానండి. దానివల్ల రైస్ అనేది మంచి పలుకు అనేది ఇచ్చుకుంటుంది. కచ్చా మసాలా ఒక స్పూన్ నుంచి పై పైన వేసేయాలండి. ఒక స్పూన్ ఏమో మసాలాలో వేసేయాలి, ఒక స్పూన్ ఏమో పైనుంచి వేసేయాలి. ఆ తర్వాత వచ్చేసి రోజ్ వాటరు.
ఆ తర్వాత వచ్చేసి కొంచెం బ్రౌన్ ఆనియన్, మిగిలిన బ్రౌన్ ఆనియన్. ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర పుదీనా. కొత్తిమీర పుదీనా నీట్గా వాష్ చేసుకోవాలండి, నేను చెప్తున్నా కదా, ఎందుకంటే సన్నటి కానరాకుండా రాయి ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఎల్లో కలర్ లైట్గా అండి, మీకు వద్దని కూడా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి మనకు దాదాపుగా ఇరవై నిమిషాలు టైం పడుతుందండి. పదహారు నిమిషాలు అంటే గ్యాస్ను బట్టి అండి, ఒక్కొక్కసారి పదహారు నిమిషాలు దమ్ము వచ్చేస్తుంది. తవ్వ మీ దగ్గర లేకపోతే, ఇలాంటి తవ్వ లేకపోతే మీ దగ్గర రొట్టెలు చేసే పెనం ఉన్నా పర్లేదు, దాని మీదైనా పర్ఫెక్ట్గా వస్తుందండి. లేకపోతే మీరు డైరెక్ట్ గ్యాస్ పెట్టుకుంటే మాత్రం కాస్త స్లోగా పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ గ్యాస్ అయితే మాత్రం ఇరవై ఐదు నిమిషాల వరకు దమ్ము వస్తుందండి. ఏదైనా మన పొగ వచ్చేది మెయిన్ అండి. ఈ సందుల నుంచి మే మీరు మైదా ఈ బట్ట లాంటిది ఏది పెట్టకండి ఫస్ట్ టైం, ఎందుకంటే అర్థం కాదు. చూడండి, ఇలా చూసుకోవాలి. ఇలా వస్తే ఇలా వచ్చిన తర్వాత మనం గ్యాస్ అనేది స్లోగా పెట్టి ఒక మూడు నిమిషాల వరకు ఉంచుకోవాలి. ఒకవేళ మనం ఓపెన్ చేసిన తర్వాత కూడా వాటర్ ఉంటే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు పెట్టుకోండి, మీకు వాటర్ ఇంకే వరకు పెట్టి చూసుకోండి, అంతే తప్ప వాటర్ ఉన్నాయని కంగారు పడొద్దు. అంటే వాటర్ ఉంటే కొందరు ఏం చేస్తారంటే కంగారు పడుతుంటారు, అలా మాత్రం అస్సలు పడొద్దండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బిర్యానీ రెడీ అయిపోయిందో. ఇంతేనండి, బిర్యానీ చేయడం అందరూ చాలా హార్డ్ అనుకుంటారు, చాలా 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 సింపుల్ అండి. మీకు పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, మీ ప్రతి కామెంట్కు నేను రిప్లై ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే ఒక్క లైక్ అండి, లైక్ చేయండి. అలాగే ఇంకా మీరు ఏ ఫుడ్ కావాలనుకుంటున్నారో అది కూడా చెప్పండి, నేను ఖచ్చితంగా అది చేస్తాను నెక్స్ట్ వీడియో. ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు ఖచ్చితంగా యూజ్ ఉంటుందండి ఛానల్ మాత్రం. ప్రతిదీ మీకు ఇంట్లో టిప్స్ కానీ రెస్టారెంట్ టిప్స్ కానీ అన్నీ ఈ ఛానల్లో ఉంటాయి, మీ బిజినెస్ సంబంధించింది కూడా. ఒక్కటండి, ఇలాంటి బిర్యానీలు ఏది కావాలో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. దయచేసి కాస్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఈ వీడియో నచ్చితే చూడండి, ముక్క కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా అదే లెవెల్లో ఉంటుందండి హైదరాబాద్ స్టైల్లో. చాలా thank you అండి.